తెలుగుదేశం పార్టీ అనుకున్నట్టు తొలి అడుగైతే పడింది ఇరవై మూడో తేదీ. తొలి అడుగులో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి ఇంటింటికి వెళ్తున్నారు. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ ఏడాదిలో మేము అద్భుతంగా మీకు సంక్షేమం అందించాం, అందిందా లేదా, సక్రమంగా మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడుగుతున్నారట. సక్రమంగా సంక్షేమ పథకాలు అందడానికి, సూపర్ సిక్స్ పథకాలు అందడానికి ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసేశారు? ఒకటి గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండరు, అది కూడా రెండో విడత రెండు గ్యాస్ సిలిండర్లు అందించారు. దానికి కూడా ఇంకా మొదటి విడతలోనే చాలామంది డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం ఒప్పుకుంది. నాదెండ్ల మనోహర్ గారు తెనాలి పర్యటన వెళ్ళినప్పుడు ఆయన ముందే మహిళలు వచ్చి గగ్గోలు పెట్టారు, మాకు ఇంకా డబ్బులు పడలేదు సారు అని. దానికి చర్చించిన తర్వాత ఫైనల్గా తీసుకున్న నిర్ణయం ఏంటి? ఈసారి డబ్బులు ముందేసేస్తాము, తర్వాత మీరు గ్యాస్ తీసుకోండి అనేది వాళ్ళు చెప్పింది. అది ఒక ఎంతవరకు అమలు చేశారో తెలీదు. ఇక రెండో విషయం ఏంటి? రేషన్ వాహనాలు తీసేశారు, డోర్ డెలివరీ. దాంతో వృద్ధులు రోడ్డెక్కారు, ఎండలో నిలబడ్డారు. మళ్ళీ ఆ మూటలు నెత్తి మీద పెట్టుకుని మోసుకుని వచ్చి కొంతమంది ఒక్కో చోట రెండు చోట సమస్యలు పడిపోయి చనిపోయిన పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ ఇమీడియట్గా తాజాగా తీసుకున్న డెసిషన్ ఏంటి? ఎప్పుడు ఒకటో తేదీ నుంచి ఇస్తారు రేషన్, ఈసారి వృద్ధులకి వికలాంగులకి ఇరవై ఐదో తేదీ నుంచే, అంటే ముందు నెలలోనే. ఫర్ ఎగ్జాంపుల్ జూలై ఒకటిని ఇవ్వాల్సింది జూన్ ఇరవై ఐదో తేదీ నుంచి వృద్ధులకి వికలాంగులకి ఇచ్చేస్తామన్నారు. అంటే అక్కడ తప్పు జరుగుతుందని ఒప్పుకున్నట్టే కదా. అంటే ఒక పథకానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని రెక్టిఫై చేస్తున్నారు అంటే, మళ్ళీ రీలొకేట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ లోపం జరిగింది అని అర్థం. ఆ లోపాన్ని సవరించుకుంటున్నారు అంటే, అంటే సవరణ చేశారు అంటే లోపం ఉంటేనే కదా సవరణ చేస్తారు. లోపం లేనప్పుడు ఎందుకు సవరించుకుంటారు, ఎందుకు సవరణ చేస్తారు? ఇప్పుడు ఇదే ఇక్కడ ఈ లోపం కూడా చాలా కనిపిస్తుంది. ఇప్పుడు తొలి అడుగు, ఇన్ని లోపాలు ఉండగా మళ్ళీ తొలి అడుగు అనే పేరుతో ప్రతి ఇంటింటికి వెళ్ళి అద్భుతంగా మేము సంక్షేమం, ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఉంది, ఇంకా ఇప్పటివరకు రాలా డబ్బులు, స్టిల్ ఈ రోజుకి డబ్బులు పడలా. కానీ వాళ్ళు చెప్పింది ఏంటి? మేలో ఇస్తా ఇస్తామన్నారు, తర్వాత జూన్లో ఇస్తామన్నారు, జూన్ పన్నెండో తేదీ అన్నారు, తర్వాత జూన్ ఇరవై ఒకటో తేదీ అన్నారు, అయిపోయింది. ఇప్పటికీ రైతులకు పడినాయా డబ్బులు? వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగులో పడాలి ఒక విడత, రెండు వేల ఇరవై ఐదులో రెండో విడత పడాలి. అప్పట్లో రైతు భరోసా పేరుతో జగన్మోహన్ రెడ్డి అలాగే ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళ అన్నదాత సుఖీభవ అన్నారు, కానీ ఎక్కడ సుఖీభవ? అక్కడ అన్నదాతకి పెట్టుబడి సాయం ఎక్కడ అందుతోంది? రైతు ఇప్పటికే గిట్టుబాటు ధర లేక మిర్చి రైతు రోడ్డును పడుతున్నాడు, పత్తి రైతు రోడ్డును పడుతున్నాడు, మామిడి రైతు రోడ్డును పడుతున్నాడు, వరుసగా ధాన్యం వరి రైతు రోడ్డును పడుతున్నాడు. కాకపోతే వాళ్ళకి ఇంకా ఇప్పటి వరకు అందట్లేదు. ఇది లోపాలేదు. కాకపోతే తొలి అడుగు అని చెప్పి ముందుకేస్తున్నారు. ఆ తొలి అడుగులో ఇలాంటి ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డంకులు. ఖచ్చితంగా రెండు విషయాల్లో మాత్రం అడ్డంకులే. ఒకటి ఆడబిడ్డనిది, రెండోది యాభై ఏళ్ళకే పింఛను. ఈ రెండు విషయాల్లో ఒకటి పీ ఫోర్కి అనుసంధానం చేశామని తప్పించుకుంటారా, రెండోది త్వరలో అమలు చేస్తామని చెప్తారా? తొలి అడుగులో పడే అడ్డంకులు మాత్రం ఈ రెండు.